Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా వేరే యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, శ్రీధర్ గారి స్టోరీస్ని మీరు మరి ఏ ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను, ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 132వ భాగం. మావయ్యకి జరిగిందంతా నేను చెప్పేశాను. కానీ అసలు అర్జున్ ఎందుకు ప్రవీణ్ని కొట్టాడో నాకు తెలియదు. పోనీ అందుకు కొట్టిన కారణమేంటో ఎందుకు పంచాయతీలో చెప్పలేదో చెప్పింటే ఖచ్చితంగా తనకి శిక్ష పడేది కాదు. ఇన్ని రోజులైనా ఈ విషయాన్ని నేను ఎప్పుడూ వాడితో మాట్లాడలేదు. నేను కొట్టించానని అనుకున్నాను, కానీ దానికి అసలైన కారణమేంటో నాకింతవరకు తెలీదు. ఇప్పుడే వెళ్ళి అసలేం జరిగిందో అడుగుతాను అనుకుంటూనే అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్ అని పిలవగానే సిస్టంలో ఏదో వర్క్ చేసుకుంటున్న అర్జున్ తల కూడా తిప్పకుండా, ఏంటమ్ము ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకున్నావా? బాగా లేట్ అయ్యిందే, ఇంతసేపు మెలకువగా ఉండడం మంచిది కాదు, త్వరగా పడుకో. నిద్రపోతాలే కానీ అర్జున్ నిన్నొకటి అడుగుతాను, అబద్ధం చెప్పకుండా మాట దాటేయకుండా నిజం చెప్తావా? నవ్వి, నువ్వు అడగడం నేను చెప్పకపోవడమా? ఏంటమ్ములు అది, అడుగు. ఆ రోజు స్కూల్లో అందరి ముందు ప్రవీణ్ని కొట్టావు కదా, వర్క్ చేసుకుంటేనే. హా, కానీ వాడేం చేశాడని అంతలా కొట్టావు? పోనీ కొడితే కొట్టావు, అదేంటో పంచాయతీలో చెప్పుంటే నీకు శిక్ష పడేది కాదు కదా, ఎందుకు చెప్పలేదు? కనీసం మావయ్యకు చెప్పున్నా ఏదో ఒకటి చేసి నీకు శిక్ష పడకుండా ఆపేవాడు. అది కూడా చేయలేదు. అంత కఠినంగా శిక్షను అనుభవించి అన్నేళ్లు అందరికీ దూరంగా ఉండిపోయావు. అసలు ఆ రోజు ఏం జరిగింది బావా అనగానే ల్యాప్టాప్ మీద కదులుతున్న అతని చేతులు ఒక్కసారిగా ఆగిపోయాయి. నిజం చెప్పు బావా, అసలేం జరిగింది? తదేకంగా తన కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు అర్జున్. చెప్పు బావా, అసలు ఆ రోజు ప్రవీణ్ని ఎందుకు కొట్టావు? అంతమంది అంతలా అడిగినా ఎందుకు చెప్పలేదు నువ్వు? అమలు, అదంతా వదిలేయ్, ఎప్పుడో 12 ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడెందుకు చెప్పు? ఇప్పుడు నాకు వాడితో ఎలాంటి ప్రాబ్లం లేదు, నీతో అంతకంటే లేదు. మనం బాగానే ఉన్నాం కదా. మనల్ని బాధ పెట్టే ఏ సంఘటనల్ని మనం ఎంతలా మర్చిపోతే అంత మంచిది. అసలే వీక్గా ఉన్నావు, నువ్వు పాలు తాగావా లేదా అంటూ అనునయంగా అడుగుతుంటే ఆ చేతిని విసిరి కొట్టి టాపిక్ డైవర్ట్ చేయవకు బావా. అసలు ఆ రోజు వాణ్ణి రక్తం వచ్చేలా ఎందుకు కొట్టావు? అంతలా ఏం తప్పు చేశాడు? అమ్ములు, ఇప్పుడు ఆ టాపిక్ అవసరం లేదని చెప్తున్నాను కదా, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? కన్నీళ్లతో, కాదు, నాకు అర్థం కాదు. నువ్వు ఇప్పుడు అసలు ఏం జరిగిందో చెప్పేదాకా నేను నిన్ను వదిలిపెట్టను. వదిలిపెట్టకపోతే పోవే, ఒకసారి చెప్తే వినుకోవాలి. నాకిష్టం లేదు నీ టాపిక్ తీసుకొస్తే నాకు నచ్చదని నీకు బాగా తెలుసు. మళ్ళీ పదే పదే వద్దన్నా అదే నా దగ్గర మాట్లాడతావెందుకు?
ఏడుస్తూ, ఎందుకంటే నా వల్లే నువ్వు మావయ్యని ఇంకా ద్వేషిస్తున్నావు కాబట్టి, ఎందుకంటే నా వల్లే దాదాపు 10 ఏళ్లుగా మావయ్యతో నువ్వు మాట్లాడడం మానేశావు కాబట్టి. అసహనంగా, అమలు అలాంటిదేం లేదు, నాన్న మీద నాకెందుకు కోపం ఉంటుంది? ఆయన్ను నేను ద్వేషించడమేంటి? ఏ రోజైనా నీతో చెప్పానా? నీ మనసులో అలాంటిదేమీ లేకపోవచ్చు బావా, కానీ మావయ్యని నాన్న అని పిలవడానికి మాత్రం నీ అహం అడ్డొస్తుంది. పాపం దానివల్ల మావయ్య ఎంత బాధపడుతున్నాడో తెలుసా? నువ్విప్పుడు నిజం చెప్పు, లేదంటే నా కడుపులో పెరుగుతున్న మన బిడ్డ మీద ఒట్టే అంటూ అర్జున్ చేతిని తన కడుపు మీద పెట్టుకోగానే కోపంగా చేయి తీసేసి, ఏయ్ పిచ్చా నీకు, ఇంకా రూపం కూడా ఏర్పడని వాడి మీద ఎందుకే ఒట్టేంటి? తప్పు, అలా చేయకూడదు. తన షర్ట్ కాలర్ పట్టుకొని, అయితే చెప్పు, ఎందుకు కొట్టావు? పంచాయతీలో అసలేం జరిగింది? ఎందుకు చెప్పలేదు? నువ్వు చెప్పలేదంటే నేను నీతో ఇంకెప్పటికీ మాట్లాడను బావా అంటుంటే, సరే చెప్తాను, కానీ నువ్వు ఈ టాపిక్ గురించి ఎక్కడా మాట్లాడకూడదు, అసలు ఆలోచించకూడదు, సరేనా? సరేనని తలూపడంతో ఆ రోజు స్కూల్లో జరిగిందంతా చెప్పగానే షాక్తో నోట్లో మాట రానట్టే బిగుసుకుపోయింది అమృత. ఆ సన్నివేశం మొత్తాన్ని మీరు ఎపిసోడ్ నెంబర్ 53, 54లో చదవచ్చండి. అప్పటికే నువ్వంటే నా మనసులో ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతున్న టైంలో వాడు నిన్నలా వీడియో తీస్తుంటే చూస్తూ సైలెంట్గా ఉండలేకపోయానమ్ము. ఎంతలా కోపం వచ్చిందంటే వాణ్ణి చంపేయాలనిపించింది. అందుకే ఎలా కొట్టానో ఎంతలా కొడుతున్నానో కూడా చూసుకోకుండా పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టేశాను. నువ్వు కానీ అడ్డు రాకుండా ఉండుంటే కనీసం 6 నెలలు బెడ్ దిగకుండా చేసేవాణ్ణి. తన వైపుకు తిరిగి, ఇక పంచాయతీలో ఈ విషయం అంటే నీకు నాకు ఎన్ని గొడవలున్నా, నువ్వంటే నాకెంత ఇష్టం లేకపోయినా వాడు నిన్నలా వీడియో తీశాడన్న విషయం 10 మందిలో చెప్పలేకపోయాను. కనీసం నాన్నకు కూడా చెప్పాలనిపించలేదు, అందుకే సైలెంట్ అయిపోయా. కాకపోతే తన పెంపకం మీద తనకి నమ్మకం లేదా అన్న కోపం మాత్రం నాన్న మీద అలానే ఉండిపోయింది. కనీసం ఇంటికి వచ్చిన తర్వాత అయినా నువ్వే తప్పు చేయలేదని నాకు తెలిసినా ఒక్క మాటనున్నా నాకంత బాధ ఉండేది కాదేమో. బట్ నాన్న ఆ పని చేయలేదు, అందుకే ఆయన మీద కోపం. అది కేవలం కోపం తప్ప ద్వేషం కాదు అంటూ అమృత వైపు చూడగానే కంటి నిండా నీళ్లు నింపుకొని తన వైపే చూస్తుంది అమృత. తన కన్నీళ్లు తుడుస్తుంటే ఏడుస్తూ అతని గుండెల మీద వాలిపోయింది. ఎంత పెద్ద తప్పు చేశాను బావా, తెలియకుండానే నిన్నెంత బాధ పెట్టాను. నువ్వు నా కోసం అందరి ముందు నోరెత్తకుండా ఉంటే నేనేమో నిన్ను కావాలని అందరి ముందు కొట్టించానంటూ గుక్కపెట్టి ఏడుస్తోంది. నువ్విలా బాధపడతావనే చెప్పనన్నాను. ఇప్పుడేమైంది? ఇది జరిగిపోయి చాలా రోజులైంది కదా. లేదు బావా, అప్పుడు మూర్ఖత్వంతో కనీసం నువ్వు ఎందుకు చెప్పలేదు అని కూడా ఆలోచించలేకపోయాను. ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు కానీ నాకు తెలియట్లేదంటూ కాళ్ల మీద పడబోతుంటే, ఏయ్ ఏంటి ఇది, పిచ్చిగాని పట్టిందా నీకు? ఆ ప్లేస్లో నువ్వే కాదు ఎవరున్నా అలాగే చేసేవాణ్ణి. కాకపోతే నువ్వు కాబట్టి ఆ రోజు జరిగిన సంఘటన నాలోనే సమాధైపోయింది అంతే.
సారీ బావా అని ఏడుస్తుంటే, అమ్మో ఆ రోజు జరిగింది నీకు తెలియదు, అందుకే సైలెంట్గా ఉండిపోయావు. ఇది అని తెలుసుంటే ఖచ్చితంగా జరిగిందేంటో నువ్వు అందరి ముందు చెప్పేదానివి. కానీ అలా చెప్పుంటే నేను కొట్టించుకున్నందుకు అందరూ నవ్వినా నాకు పెద్ద బాధ లేదు, కానీ నిన్ను చూసి అందరూ నవ్వేవాళ్ళు, అందుకే నేను సైలెంట్గా ఉండిపోయాను అంటూ తనని దూరం జరిపి కళ్ళు తుడిచి, మరేం పర్లేదు, అది తలుచుకుని ఇప్పుడు బాధపడితే ఏమొస్తుంది చెప్పు, ఏది కూడా నువ్వు కావాలని చేయలేదుగా. అలా అయితే ఆ తర్వాత నీ మీద ఈగోతో నిన్ను మాటలతో చిత్రవద చేశాను. దాంతో పోలిస్తే ఆ రోజు నాకు తగిలిన దెబ్బలు పెద్దవేం కాదు. ఇలా ఏడవకూడదు, నవ్వాలి, నవ్వు అంటుంటే, నేను నవ్వాలంటే నువ్వు మామయ్యతో వచ్చి మాట్లాడు, పాపం ఆయన చాలా బాధపడుతున్నాడు. ఉక్రోషంగా, ఏమక్కర్లేదు, నేనేంటో తెలిసి కూడా నన్ను అనుమానించాడు. అంటే ఇంకెప్పటికీ మాట్లాడవా? అబ్బా అలాంటిదేం లేదులేవే, కానీ నువ్వైతే ఎక్కువ మాట్లాడకుండా పడుకో. అది కాదు బావా, ఇంకేం లేదు, నిద్రపో అంటూ గుండెల మీద చేర్చుకొని జోకొడుతుంటే, నాకు డెలివరీ అయ్యేలోపు ఎలాగైనా మామయ్యతో నువ్వు మాట్లాడేలా చేస్తాను బావా, చూస్తూ ఉండు అంటూ కళ్ళు తుడుచుకొని తను పడుకున్న ప్లేస్కి పెదవులతో ఎంగిలి ముద్దులద్ది అర్జున్ చుట్టూ చేతులు బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంది అమృత. తన చేష్టలకి నవ్వుకుని ఒక చేత్తో తనని జోకొడుతూనే మరో చేత్తో ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు అర్జున్. నిజంగానే నన్నెవరూ పెళ్లి చేసుకోరా? నేనేం పిచ్చిదాన్ని కాదు కదా. కాకపోతే ఎవరితో ఎలా ఉండాలో ఏంటో నాకు తెలీదు. చిన్నప్పటి నుండి మా అమ్మ అన్నీ తనే అయి చెయ్యి పట్టి చెప్పుండకపోతే నేనే అన్నీ నేర్చుకునేదాన్ని. ఇప్పుడు నన్నేమో అందరూ తింగరిది అంటుంటే నేనేం చేయను అని వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ వెక్కిళ్ళు పెడుతుంది స్వర్ణ. స్వర్ణ, ఒసే స్వర్ణ అని జయ పిలవడంతో, ఆ వస్తున్నానమ్మా అంటూనే తన దగ్గరికెళ్ళింది. ఇదిగో ఈ పప్పు కాస్త మెదిపెట్టు. సరేనంటూ పప్పు గుత్తితో మెదుపుతుంటే పొరపాటున ఆ పప్పు కాస్త కాళ్ల మీద పడి వేడికి గట్టిగా అరిచేసింది స్వర్ణ. ఏమైందే అలా కేకేశావు? అంతా నీ వల్లే, చూడు నా కాళ్ల మీద వేడి పప్పు పడింది. అయ్యో రామా, అయినా నువ్వేం పిల్లవే, ఈ మాత్రం పప్పు మెదపడం కూడా రాదా నీకు? ఎలా వస్తుంది? నువ్వేమైనా నేర్పించావా? ఇవన్నీ నేర్పించాల్సిన అవసరం లేదు. ఆ మాత్రం వంట చేయడం కూడా రాకపోతే ఎలా? అసలే కొద్దిగా తిక్కపిల్లవి, ఈ మాత్రం వంట వార్పు రాకపోతే వచ్చేవాడు నిన్ను వదిలేసిపోతాడు. కాబట్టి ఈ రోజు నుండి వంటంతా నువ్వే చేయడం నేర్చుకో. కానీ నాకెప్పుడూ నువ్వు నేర్పించలేదు కదమ్మా. అందుకే ఇప్పుడు ఏడుస్తున్నాను. కన్న పాపానికి తప్పుతుందా? ఇప్పుడు నేర్చుకుని తగలడు. అయినా అమృతని చూడు, ఇంటి పని వంట పని దగ్గరుండి పిండి బట్టలతో సహా అన్ని పనులు చేస్తుంది. అందుకే మా అన్నకి వదినకి అదంటే ప్రాణం. ఆ ఒక్కటి చాలదా అర్జున్ని కొంగుకు ముడేసుకోవడానికి? నీకది చేత కాకనే నీ బతుకిలా తగలడింది. అంతా అయిపోయాక ఇప్పుడు ఎన్ననుకుని ఏం ప్రయోజనం? వెళ్ళు, ఇప్పటికి నేను ఎలాగోలా ఏడుస్తాను అని తిట్టడంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వర్ణ. హలో నేహా. ఏంటి ఆనంద్? ఏంటి నేహా, అసలు ఆఫీస్కి రావడమే మానేశావు? నీ వర్క్ అంతా పెండింగ్ పడింది తెలుసా? పడితే పడింది, నాకు ఇంట్రెస్ట్ లేదు. అదేంటి అలా అంటావు? నువ్వు కంపెనీకి మార్కెటింగ్ హెడ్వి, రానంటే ఎలా? రానంటే రాను అంతే అంటూనే ఫోన్ పెట్టేసింది నేహ. ఏమైంది దీనికి, పిచ్చి పట్టినట్టు మాట్లాడుతుంది అనుకుని అర్జున్ దగ్గరికి వెళ్ళగానే, నందు, నేహాకి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పావా? చెప్పాన్రా, రానంది అంటూ తను మాట్లాడిందంతా చెప్పాడు ఆనంద్. సరే నువ్వు వెళ్ళు, నేను కాల్ చేస్తాను అని ఆనంద్ వెళ్ళగానే నేహాకి కాల్ చేశాడు అర్జున్. ఏంటి సార్, తమరికి పెళ్ళాంతో ముచ్చట్లు తీర్చుకోవడానికి టైం సరిపోవట్లేదనుకుంటా, ఈ టైంలో నాకు కాల్ చేశారేంటి? ఎందుకంటే ఇది ఆఫీస్ టైం కాబట్టి. ఆఫీస్ టైంలో పెళ్ళాంతో ముచ్చట్లు చర్చించుకునే పనిలో నేను ఉండను కాబట్టి. నువ్వు కూడా నీ ఏడుపంతా పక్కన పెట్టి మర్యాదగా ఆఫీస్కి రా. ఏంటి బెదిరిస్తున్నావా? లేదు, ఆర్డర్ వేస్తున్నా. నోరు మూసుకొని నువ్వు ఇప్పుడు ఆఫీస్కి రాకపోతే నా సంగతి నీకు బాగా తెలుసు. కమ్ ఫాస్ట్ అని సీరియస్ టోన్తో వార్నింగ్ లాగా చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్. పెట్టేసిన ఫోన్ వైపు చూస్తూ వీడు పిలిస్తే నేను పోవాలా అనుకుని అంతలోనే, అమ్మో వీడు వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, వెళ్ళకపోతే అందరి ముందు తిట్టినా తిట్టాడు, ఎందుకొచ్చిన గోలా అని తిట్టుకుంటూ ఆఫీస్కి రెడీ అయింది నేహ.